Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, మన ఛానల్లో చాలామంది ఎక్కువగా అడిగే క్వశ్చన్ అండ్ ఎక్కువగా కామెంట్స్ చేసేది ఏంటి అంటే, మాకు పిల్లలు లేరు అనేదే చాలామంది అడుగుతూ ఉంటారన్నమాట. సో నేను ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తూ ఉంటాను. కానీ ఇక్కడ ప్రెగ్నెన్సీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అడిగే వాళ్ళ దానికంటే కూడా మాకు పిల్లలు లేరక్క, ఏదైనా సజెషన్ చెయ్యండి అని అడిగే చాలా ఎక్కువ మంది. ముఖ్యంగా మనకి షార్ట్స్ ఎక్కువగా ఎప్పుడు కూడా షార్ట్స్ త్వరగా వైరల్ అవుతూ ఉంటాయి కదా. సో షార్ట్స్ పెట్టినప్పుడు షార్ట్స్ కింద చాలామంది వందల మంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, మాకు పిల్లలు లేరు బ్లెస్ చేయండి అక్క, మాకు పిల్లలు లేరు ఏమైనా సజెషన్ చేయండి, ఇలా చాలా రకాలుగా అడుగుతూ ఉంటారన్నమాట. సో నేను ఆ కామెంట్స్ చూసినప్పుడు చాలా చాలా బాధగా అనిపిస్తుంటుంది. డెఫినెట్లీ నేను వాటికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో బాధపడొద్దు, ఖచ్చితంగా మీకు పిల్లలు పుడతారని నేను వాళ్ళకి బ్లెస్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఈ వీడియో డెఫినెట్లీ నేను చాలా రోజులుగా తీయాలి తీయాలి అనుకుంటున్నాను. సో అందుకే నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందడం గురించే ఇవాళ వీడియో ఏంటంటే, సో చాలామంది పిల్లల కోసం ఎదురు చూస్తున్నారు కదా. సో నేను చెప్పిన ఈ వీడియోలో మీరు కనుక చివరి వరకు ఈ వీడియో చూస్తే ఇందులో ఉండే the best information మీకు నిజంగా నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే త్రీ టూ మంత్స్లోనే మీరు కన్సీవ్ అవుతారు. సో మంచి గుడ్ న్యూస్తో మీరు నాకు మళ్ళీ కామెంట్ చేస్తారు. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. నేను ఈ వీడియో కోసం చాలా కష్టపడ్డాను, సో చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను అనమాట. సో అందుకనే నేను నీకు మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో చాలామంది ఈ ప్రెగ్నెన్సీ లేదు అని ఎంతమంది బాధపడుతున్నారంటే, చాలామంది నేను రీసెంట్గా ఒక న్యూస్లో కూడా చూసాను, ఒక టెంపుల్లో మామూలుగా ప్రసాదము ఆ పిల్లల పిల్లలు లేని వాళ్ళకి పంచాలి అంటే కొన్ని వందల మంది అసలు వెళ్తే అక్కడ పెద్ద ట్రాఫిక్ జామ్ అయింది. మీరు నార్మల్గా పేపర్లో చూసి ఉంటారు. సో ఇది జస్ట్ మనకు తెలిసిన వరకే, ఇంకా తెలియని వాళ్ళు కామెంట్స్ చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారో పిల్లల గురించి. సో దీనికి అంతటికి కారణం ఏంటంటే మనకి మారిన ఈ లైఫ్ స్టైల్ అన్నమాట. అంటే మనం తీసుకునే ఫుడ్ కానీ మనం ప్రతిదీ కూడా మనకి మనల్ని ఇబ్బందులకు గురి చేసి అండ్ మనకి పిల్లలు లేకుండా చేసేది మన ఓన్లీ మన లైఫ్ స్టైల్ అన్నమాట. సో దాన్ని చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా మనకు ప్రెగ్నెన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో మీరు అనొచ్చు, మీరు ఏమైనా డాక్టర్ రాకంటే, సో నేను డాక్టర్ని కాదు, కానీ నేను నా ఫ్రెండ్స్లో అయినా నా ఫ్రెండ్స్లో కొంతమంది అనుభవించిన ఇబ్బందులు అండ్ వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అండ్ ఇప్పుడు వాళ్ళు కన్సీవ్ అయ్యారు అండ్ బేబీ పిల్లలు పుట్టారు, సో వాళ్ళు ఏం చేశారు, సో అదంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే చాలామంది పిల్లలు లేకపోవడానికి చాలా కారణాలు ఉంటాయన్నమాట. సో భర్తలో కానీ భార్యలో కానీ ఇద్దరిలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే ఎక్కువగా మన జే మన సొసైటీలో ఏంటంటే ఆడవాళ్ళనే ఎక్కువ బ్లేమ్ చేస్తూ ఉంటారు పిల్లలు లేరు అనేసి. కానీ కాదు, ఇక్కడ ఆడవాళ్ళు ఎంత పర్సంటేజ్లో పిల్లలు లేక బాధపడుతున్నారు అండ్ మగవాళ్ళలో కూడా అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల పిల్లలు లేకుండా బాధపడుతున్నారు అన్నమాట. సో ఎందుకంటే మనం మారిన లైఫ్ స్టైల్, మనం తినే ఫుడ్ కానీ ఈ వాతావరణం ఇదంతా కూడా మనకి పిల్లలు లేకుండా చేస్తుంది. సో ఎందుకు ఇట్లా జరుగుతుంది? సో ముఖ్యంగా ఆడవాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అలాగే ట్యూబ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అలాగే అండంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే అండం క్వాలిటీ లేకపోవడం, ఎగ్స్ అనేవి సరిగ్గా రిలీజ్ కాకపోవడము, కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం, మగవారిలో చూసుకుంటే స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం, స్పెర్మ్ క్వాలిటీ తక్కువగా ఉండడం. సో ఇదంతా కూడా ఎందుకు ఇలా జరుగుతుంది? సో పిల్లలు లేకపోవడానికి మెయిన్ కారణాలు ఏంటి అనేది మనం చూసుకుంటే, సో ఒకప్పటికి మన లైఫ్ స్టైల్కి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. ఒకప్పుడు మన అమ్మ వాళ్ళ వైపునే చూసుకోండి, లేదా మన అమ్మమ్మ వాళ్ళ అప్పుడు, మన నానమ్మ వాళ్ళప్పుడు చూసుకోండి. సో అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, పొద్దున్నే ఐదు ఐదు గంటలకే లేచేవాళ్ళు, మంచిగా ఇంట్లో పనులు చేసుకునేవాళ్ళు, వంట చేసేవాళ్ళు. సో భర్త పొలం నుంచి వచ్చేటప్పటికి మంచిగా అన్నం వండి గంజి వార్చి వాళ్ళు కొంచెం తాగడము అట్లా చేసేవాళ్ళు, లేదా బర్రెలు అలా ఉంటే ఆవు ఉంటే ఆ పాలు తాగడము అట్లా చేసేవాళ్ళు. సో మనకి పొద్దున్న లేస్తే ఏంటి, బాడీ ఒక మంచి వ్యాయామం చేసినట్టే. సో తొమ్మిది గంటలకల్లా వాళ్ళు ఏం చేస్తారు, మంచిగా న్యాచురల్గా వండుకున్న ఫుడ్స్ మనకి పెరట్లో దొరికే సోరకాయలు, బీరకాయలు, తోటకూరలు అని అవని ఇవని పప్పులు అవన్నీ మనకి న్యాచురల్గా పెరట్లోనే పండిస్తూ ఉంటారు. సో వాటిని తింటారు, మంచిగా వండుకొని తినడము. తిన్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, పొలం పనులకనేసి పొద్దున తొమ్మిది గంటలకు వెళ్ళిపోతారు. సో తొమ్మిది గంటలకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఎగ్జాక్ట్లీ మళ్ళీ వన్ వన్ థర్టీ లోపు మంచిగా మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసేస్తారు. మధ్యాహ్నం భోజనం చేసేసి మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తారు. సో వీళ్ళు పొద్దున తొమ్మిది గంటలకి తిన్న ఫుడ్ మళ్ళీ మధ్యాహ్నము తినే టైంలో వీళ్ళు మళ్ళీ ఈ పొలం పనులు చేస్తూ ఉంటారు కదా, ఈ పొద్దున తొమ్మిది గంటలకు తిన్న ఫుడ్ మంచిగా అరుగుతుంది, మధ్యాహ్నం కల్లా ఆకలిస్తుంది, మళ్ళీ మంచిగా తినేసాక మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తారు. సో ఫోర్ కల్లా ఏంటంటే మళ్ళీ వాళ్ళకి ఫుడ్ కూడా మంచిగా అరిగిపోతుంది, ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ ఇంట్లో పనులంతా చేసుకుంటారు. సో సెవెన్ సెవెన్ కల్లా వాళ్ళ వంట పనులు కూడా పూర్తి చేసేసి మంచిగా సెవెన్ కల్లా కూడా ఫుడ్ తినేసేసి హాయిగా తొమ్మిది గంటల కల్లా హాయిగా పడుకుంటారన్నమాట. సో మగవాళ్ళు కూడా సేమ్ అలాగే, అప్పటి మగవాళ్ళు కూడా సేమ్ ఐదారు గంటల కల్లా లేచి పొలం కాడికి వెళ్ళడము, మంచిగా వేప పుల్లలతో బ్రష్ వేయడము. సో ఇదంతా చేసి మంచిగా వాళ్ళకి ఎంత వాకింగ్ చేసినట్టే కదా. సో పొద్దున ఆరు గంటలకు లేచి సో ఎనిమిది గంటల వరకు మంచిగా పొలం దగ్గరికి వెళ్ళి ఏమైనా పనులు ఉంటే చూసుకుంటే అది ఎంత వాళ్ళకి బాడీ ఎంత ఫిట్నెస్గా ఉంటుంది, ఎంత వాకింగ్ చేసినట్టుగా అనిపిస్తుంది. సో ఇంటికి రాగానే మంచిగా టైంకి తినడం, తొమ్మిది గంటలకల్లా తినడం, మళ్ళీ సేమ్ ఆ భార్యతో పాటు పొలం పనులకు వెళ్ళడం, బయట ఏమైనా పనులు ఉంటే చూసుకోవడం, సో మధ్యాహ్నం కల్లా మళ్ళీ తినడం, మళ్ళీ ఈవినింగ్ ఇంటికి రావడం, సేమ్ ఎనిమిది గంటలకి తొమ్మిది గంటల వరకు హాయిగా నిద్రపోవడం. సో ఇది ఎంత బాగుంది చూడండి లైఫ్ స్టైల్. సో అందుకే వాళ్ళంతా హెల్తీగా ఉన్నారు. సో ఇప్పుడు మన జనరేషన్స్ ఎట్లా ఉంటుంది అని అంటే, సో దాదాపుగా నైట్ లెవెన్ థర్టీకి అలా ట్వెల్వ్కి పడుకోవడం. ఎందుకంటే మన పిల్లలే లెవెన్ లెవెన్ వరకు సెల్లు చూస్తూ ఉంటారు, ఇక మనము ట్వెల్వ్ వరకు ఫోన్ చూస్తూ ఉంటాము. ఇక ఎర్లీ మార్నింగ్ అంటే మనం ట్వెల్వ్కి పడుకున్న వాళ్ళం ఎర్లీ మార్నింగ్ లేవాలంటే లేవం కదా. సో మనకు ఎనిమిది ఎనిమిది దాటి మనం లేస్తాము. సో లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది మామూలుగా మనకి ఆరేడు గంటల లోపు మనకి టీ కాఫీ తీసుకోవాల్సింది. మనకి ఎప్పుడు తీసుకుంటాము? సో నైన్ తర్వాత మనము ఎప్పుడైతే మనము టిఫిన్ చేసే టైం ఉంటుందో అప్పుడు అది తీసుకోవడము. ఆ తర్వాత లెవెన్ థర్టీ ట్వెల్వ్కి కల్లా మార్నింగ్ టిఫిన్ చేయడము. సో లంచ్ అనేది మనకి త్రీ దాటిన తర్వాత తినడము. సో ఈవినింగ్ డిన్నర్ అనేది నైన్ తర్వాత తినడం, పడుకునేది అనేది ఈ నైట్ టైము అంటే లెవెన్ తర్వాతనే పడుకోవడం అయితే చేస్తున్నాం. ఇదే లైఫ్ స్టైల్. సో దీనివల్లనే చాలామందికి పిల్లలు లేకుండా పోతున్నారు. సో మీరు నిజంగా ఇది నిజం అనుకుంటే కింద కామెంట్ చేయండి, ఎంతవరకు మీకు నిజం అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. సో ఇదే ఈ లైఫ్ స్టైల్ వల్లనే మీకు అసలు పిల్లలు లేకుండా పోతుంది. ఎందుకక్క అట్లా ఎట్లా అని అంటే, సో మనకి హార్మోనల్స్ అనేవి ఒకటి ఉంటాయి బాడీలో, మనకి ఏది ఎట్లా మనల్ని కంట్రోల్ చేయాలో సో అవి చేస్తూ ఉంటాయి. సో మనం దా వాటికి టైంకి ఏం అందించలేదనుకోండి, సో దాన్ని వాటికి గజిబిజిగా గజిబిజిగా మనం ఫుడ్ అందించడం, గజిబిజిగా చేయడము, లేకపోతే బయటి ఫుడ్ అంతా గందరగోళం ఫుడ్ తింటాం. సో హెల్తీ ఫుడ్ కూడా వాటికి అందించాం. సో అట్లా చేసినప్పుడు ఏంటంటే అవి చేసే పనికి వాటికి సరిపోక సో ఈ హార్మోన్స్ అనేవి ఏమవుతాయి అంటే, సో మనము వాటికి టైంకి ఫుడ్ అందించక, లేకపోతే మనం టైంకి ఏం చెయ్యక, మన బాడీకి కూడా కరెక్ట్ వర్కౌట్స్ అనేవి ఇవ్వక ఏమవుతుంది అంటే మనకి ఈ హార్మోనల్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవ్వడం కానీ లేకపోతే తక్కువ రిలీజ్ అవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. సో దీనివల్లనే మనకి మగ మగవారిలో స్పెర్మ్ క్వాలిటీ తగ్గడం కానీ మొటిలిటీ అనేది తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. ఆడవారిలో చూసుకుంటే అండం రిలీజ్ అనేది సరిగ్గా అవ్వకపోవడము, లేకపోతే ఆ రిలీజ్ అయిన అండాలు ఎక్కువగా రిలీజ్ అయ్యాయి అనుకోండి, ఎక్కువగా రిలీజ్ అంటే మనకి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మనకి ఏమవుతుంది, ఎక్కువగా రిలీజ్ అవుతాయి. సో ఎక్కువగా రిలీజ్ అయిన మనకి ఈ అండాలు గర్భాశయంలో ఏమవుతాయి అంటే మనకి తిత్తుల్లాగా మారి ఉంటాయి. సో ఈ తిత్తుల్లాగా మారి మనకి రోజులు గడుస్తూ ఉంటే పీరియడ్స్ అనేవి లేటుగా రావడం వీటి వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఇదే మనకు పీసీఓడి ప్రాబ్లం తీసుకొచ్చి పెడుతుంది అనమాట. సో అలాగే పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఇది కూడా ఏంటంటే మనకి సేమ్ నేను ఇందాక చెప్పినట్టు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే. సో మనకి సో ఆడవారి శరీరంలో కూడా ఒక మొగ హార్మోన్ అయితే ఉంటుందన్నమాట.
సో ఈ మొగ హార్మోన్ మనకి ఎప్పుడైతే ఈ మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయితే అవుతుందో అప్పుడు ఇది ఎక్కువగా రిలీజ్ అవుతుంది ఈ హార్మోన్ అనేది. సో ఇది ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఈ పీసీఓడి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది అండ్ పీసీఓఎస్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు మనకి ఏమవుతుంది, అవాంఛిత రోమాలు అయితే వస్తూ ఉంటాయి. అంటే మనకి గడ్డం దగ్గర హెయిర్స్ రావడం కానీ, మనకి ఈ ప్లేస్లో హెయిర్స్ రావడం కానీ, బొడ్డు దగ్గర హెయిర్స్ రావడం కానీ, అవాంఛిత రోమాలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. పీరియడ్స్ లేట్ అవ్వడం కానీ, బాగా లావుగా అయిపోవడం కానీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ మనకి రాకూడదు. సో మనకి సేఫ్గా పీరియడ్స్ అనేవి వచ్చి రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చి అండ్ మనం త్వరగా కన్సీవ్ అవ్వాలంటే నేను మీకు చెప్పే ఒక బెస్ట్ అండ్ బెస్ట్ టిప్ అయితే ఇప్పుడు చెప్తాను అన్నమాట. సో నా ఫ్రెండ్ ఫాలో అయిన టిప్ కూడా ఇదే అన్నమాట. సో మెయిన్గా మీరు చేయాల్సింది ఏంటి, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ మీ హార్మోనల్ అనేవి అవి మళ్ళీ యథావిధికి వెళ్ళిపోవాలి. సో మీకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావాలి అంటే మీ లైఫ్ స్టైల్ని పూర్తిగా చేంజ్ చేసేసుకోవాలి. చాలామంది పది సంవత్సరాలు అవుతుంది, తొమ్మిది సంవత్సరాలు అవుతుందని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తారు. నేను చెప్తున్నట్టు ఒక మూడు నెలలు మీరు కొద్దిగా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే నాలుగో నెల వరకు మీకు కన్సీవ్ అయ్యక అవ్వకపోతే నన్ను మళ్ళీ కామెంట్లో తిట్టండి, పర్వాలేదు నేను పడతాను, ఎందుకంటే మీరు చెప్పారు కదా అనేసి నన్ను అనండి. సో ఒక్క మూడు నెలలు మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, ఖచ్చితంగా రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి. సో మీకు ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్గా చేయాల్సింది ఏంటంటే మీరు కొంచెం తొందరగా లేవడానికి ట్రై చేయండి. సో ఐదు కల్లా లేవండి. సో ఇంట్లో పనులే చేసుకోండి. ఒకవేళ ఇంట్లో పనులు మేము చేయలేమక్క, ఇంట్లో పని మనిషి వాళ్ళు ఉన్నారు అంటే ఓకే. సో ఇంట్లో పని మనిషి వాళ్ళు వాళ్ళు చేసుకుంటే మీరు కొంచెం వాకింగ్ చేయడం, చిన్న చిన్న వర్కౌట్స్ చేయడం చేయండి. సో డెఫినెట్లీ పీసీఓడి ప్రాబ్లం ఉంటే లావ్ అయిపోతారు. సో లావు కాకపోయినప్పటికీ కూడా మీరు ఉన్న బరువులో ఖచ్చితంగా మూడు నాలుగు కిలోలన్నా తగ్గాలి. సో అంటే లావు లేకపోయినప్పటికీ కూడా మూడు నాలుగు కిలోలు ఖచ్చితంగా తగ్గాలన్నమాట. సో తగ్గాలి అంటే మీరు ఐదు గంటలకల్లా లేవాలి, వర్కౌట్స్ చేయడం, లేదా వర్కౌట్స్ చేయలేమనుకుంటే ఇంట్లో పనులు చేసుకోండి. సో తొమ్మిది గంటల కల్లా మీరు బ్రేక్ఫాస్ట్ చేసేయండి. కాఫీ అలవాటు ఉంటే ఓకే, వీలైనంత వరకు కాఫీ కెఫిన్ కొంచెం దూరం పెట్టండి, కొంచెం వేడి చేస్తూ ఉంటుంది. సో మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాకపోవడానికి ఇది కూడా ఒక రీజన్ అన్నమాట. సో అందుకనే మీరు ఏం చేయాలి అంటే సో తొమ్మిది గంటల కల్లా మంచిగా బ్రేక్ఫాస్ట్ అట్లా చేసేయండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మీరు లంచ్ టైం మధ్యలో కనుక ఏమైనా ఫ్రూట్స్ తీసుకోవడం కానీ, విపరీతంగా వాటర్ అయితే తాగాలి. డెఫినెట్లీ రోజులో రెండు మూడు లీటర్ల వాటర్ హండ్రెడ్ పర్సెంట్ తాగాలి. వాటరే కాకుండా లిక్విడ్స్ ఇంకా ఇంకేమైనా జ్యూసెస్ కూడా తీసుకోవాలి. ఎక్కువగా షుగర్ కంటెంట్ ఉన్నాయి పూర్తిగా అవాయిడ్ చేయాలి. సో ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్ని అయితే చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్గా చేంజ్ చేసుకుంటేనే మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడం కానీ, లేకపోతే మగవారిలో ఆ స్పెర్మ్ కౌంట్ అనేది మంచిగా పెరగడం కానీ, స్పెర్మ్ మొటిలిటీ అనేది మంచిగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే స్పెర్మ్ కౌంట్ బాగుండాలి, స్పెర్మ్ మొటిలిటీ అనేది బాగుంటేనే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఆడవారిలో కూడా సో మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. సో మరి ఐదు గంటలకు లేవడం, సో ఇంట్లో పనులు చేసుకోవడం, తొమ్మిది గంటలకల్లా తినేయడము, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట కల్లా తినేయడం, మళ్ళీ తర్వాత ఈవినింగ్ మధ్యలో ఏమైనా ఫ్రూట్స్ కానీ కల్లా మంచి హెల్తీ స్నాక్స్ తీసుకోవడము, డిన్నర్ కల్లా మనకి ఎనిమిది గంటల వరకు నార్మల్గా అయితే ఫుడ్ తినేసేయాలి. తినేస్తేనే మనకి డైజెషన్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఒకవేళ తిన్న తర్వాత మీకు వాకింగ్ చేయాలి అనుకుంటే వాకింగ్ చేయడము, ఆ తర్వాత మీకు పది గంటల వల్ల పది గంటల కల్లా నిద్రపోవాలన్నమాట. సో ఇలా నిద్రపోతే ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఇవి ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీకు పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఆడవారిలో నిద్ర సమస్య అనేది కనుక ఉంటే ఖచ్చితంగా మీకు పీరియడ్స్ రెగ్యులర్గా రావు. ఆ మగవారిలో కూడా అంతే. సో నేను చెప్పినట్టు ఈ మూడు నెలలు ఒక్కసారి ఫాలో అవ్వండి. మూడు నెలలు అవసరం లేదు, రెండు నెలలు మీరు ఫాలో అయ్యారంటే మూడు నెలలకే ఖచ్చితంగా కన్సీవ్ అయితే అవుతారనమాట. సో ఏంటంటే ఖచ్చితంగా మనకి నిద్ర అనేది టైం టు టైం ఉండాలన్నమాట. నేను చెప్పినట్టు మార్నింగ్ లేవడము, త్వరగా పడుకోవడము ట్రై చేయండి. సో డైట్ కూడా మంచిగా మెయింటైన్ చేయండి, అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేయడము లేదా అంటే వాకింగ్ చేయడం చేయండి. మీరు మీరు ఉన్న బరువులో ఒక మూడు లేదా నాలుగు కేజీల బరువు కనుక మీరు తగ్గారు అంటే మీకు రెగ్యులర్గా పీరియడ్స్ అయితే రావడం జరుగుతుంది. సో రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చింది అంటే మీరు ఒకసారి హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఎందుకంటే సో మనం న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ ట్రై చేయొచ్చు. బట్ ఏంటంటే ఒకవేళ జస్ట్ ఏదైనా సందర్భంలో ప్రెగ్నెన్సీ మిస్ అయిందనుకోండి, మీరు ఏమనుకుంటారంటే మేబీ నేను ఏం మెడిసిన్స్ వాడకపోవడం వల్ల నాకు ప్రెగ్నెన్సీ రాలేదేమో అనుకుంటారు. సో అందుకనే మీరు ఏం చేయాలి అంటే మనకి డేట్ అయితే ఎప్పుడైతే ఓకే మనకి ఈ మంత్ మనకి పీరియడ్ అనేది ఓకే ఒక డేట్కి వచ్చేసింది, సో నెక్స్ట్ మంత్ కొంచెం అటు ఇటుగా వచ్చేసింది, ఇక మూడో మంత్ సో ఎగ్జాక్ట్లీ ఈ డేట్కి వచ్చేసింది ఒక టూ త్రీ డేస్ అటు ఇటుగా. సో ఇలా మీకు వచ్చేసింది అనుకోండి, ఓకే మీకు తెలిసిపోతుంది, ఓకే మీకు రెగ్యులర్ పీరియడ్స్ స్టార్ట్ అయినాయి అని అర్థమైపోతుంది. రెగ్యులర్ పీరియడ్స్ వచ్చినాయి అంటే మీకు ఒకసారి పీరియడ్ రాగానే ఒకసారి అయితే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే మనకి ఫోలిక్ యాసిడ్స్ ఇస్తారు, ఫోలిక్ సప్లిమెంట్స్ ఇస్తారనమాట. సో అవి మనకి టాబ్లెట్స్ ద్వారా తీసుకోవచ్చు, లేకపోతే మనకి ఫుడ్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఈ ఫోలిక్ యాసిడ్స్ ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అన్నమాట. సో అందుకని ఈ ఫోలిక్ యాసిడ్స్ అయితే ఇస్తూ సప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారు. సో అవి మీరు యూస్ చేయాలి. అంటే మనకి పీరియడ్స్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే ఇది యూస్ చేసిన తర్వాత వాళ్ళు మనకి ఒక టైం అనేది చెప్తారనమాట. మనకి అండం రిలీజ్ అనేది ఒక ఎగ్జాక్ట్ టైం అయితే చెప్తారు. సో మనకి ఓవలేషన్ కిట్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి. సో ఎగ్జాక్ట్లీ మనకి ఓవలేషన్ స్టార్ట్ అయినప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. అంటే వైట్ డిశ్చార్జ్ కావడం కానీ, పింపుల్స్ కావడం కానీ, పొత్తి కడుపు లైట్గా నొప్పి రావడం కానీ, సో ఇట్లా కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఈ సిమ్టమ్స్ మీరు తెలుసుకొని ఓవలేషన్ అవుతుందా లేదా అని తెలుసుకోవాలి. ఎగ్జాక్ట్లీగా తెలుసుకోవాలంటే మనకి ఓవలేషన్ కిట్ దొరుకుతుంది. అది తీసుకొచ్చుకొని టెస్ట్ చేసుకుంటే ఓవలేషన్ నడుస్తుంది అనుకున్నప్పుడు ఆ టైంలో మీరు రెగ్యులర్గా సెక్స్ పార్టిసిపేట్ చేయాలన్నమాట. సో ఇలా మీరు డాక్టర్ చెప్పినట్టు ఎన్ని రోజుల వరకు మీరు సెక్స్లో పార్టిసిపేట్ రెగ్యులర్గా చేయాలనేది తెలుసుకొని రెగ్యులర్గా మీరు సెక్స్ పార్టిసిపేట్ చేశారనుకోండి, ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిపోతుంది. సో మెయిన్గా ఇంకొకటి ఏంటి అని అంటే మైండ్ని చాలా పీస్ఫుల్గా ఉంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఎన్ని చేసినా ఒకవేళ మీరు బరువు తగ్గినా ఇంకేమైనా అయినా కూడా సో ఖచ్చితంగా మీకు టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటే మట్టుకి హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రెగ్నెన్సీ అయితే రాదన్నమాట. అంటే చాలామంది ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అతిగా ఆలోచించడం, ఇంట్లో అత్తవారు ఏమో అంటున్నారని, లేకపోతే భర్త ఏదో అంటున్నారు, నన్ను బయట వాళ్ళు ఏదో అంటున్నారని బాగా అతిగా ఆలోచించడం వల్ల ఆ మెంటల్ టెన్షన్స్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో రీసెంట్గా నా ఫ్రెండ్కి జరిగిన ఇన్సిడెంట్ ఇదే అన్నమాట. సో టెన్ ఇయర్స్గా తను ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తుంది, పీసీఓడి ప్రాబ్లం ఉంది, సో దానికి మెడిసిన్స్ వాడింది, సో పీసీఓడి కంట్రోల్ చేసుకుంది, అయినా ప్రెగ్నెన్సీ రావడం లేదు. చాలా ట్రై చేసింది, మెడిసిన్స్ వాడి వాడి బాడీ టోటల్లీ చేంజ్ అయిందని కూడా నాతో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో ఇక నాకు పిల్లలు పుట్టరు అని మెంటల్గా కూడా ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఇదంతా అతనికి పీరియడ్స్ రెగ్యులర్గా అయినప్పటికీ కూడా ప్రెగ్నెన్సీ రావడం లేదు. సో మళ్ళీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోయాయి, ఎందుకంటే తనకి ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా కూడా పీరియడ్స్ రెగ్యులర్ అయిపోయాయి అన్నమాట. సో తన పరిస్థితి తన హస్బెండ్ అర్థం చేసేసుకొని ఓకే తనకి మెంటల్గా బాగా డిస్టర్బ్ అవుతుందని ఒక సైకియాట్రిస్ట్ దగ్గర చూపించారనమాట. చూపిస్తే ఆ సైకియాట్రిస్ట్ సజెషన్స్తో ఏమైంది అంటే ఎలాంటి మెడిసిన్స్ వాడకుండానే జస్ట్ విత్ ఇన్ వన్ మంత్లోనే తను ఆ పీస్ఫుల్ మైండ్ వచ్చేసి, అంటే ఎప్పుడైతే నీ చుట్టుపక్కల వాళ్ళని నువ్వు పట్టించుకోవద్దు, సో నీ గురించి నీ నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, నీ నిన్ను ఎక్కువగా ఇష్టపడే వాళ్ళ గురించి ఆలోచించుకోవాలి, నీ గురించి నెగిటివ్గా ఆలోచించే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, ఇలా ఇలాంటి పాజిటివ్ థింకింగ్స్ అన్ని చెప్తూ ఉంటే ఆమె అవన్నీ ఫాలో అవుతూ ఏమైంది అంటే నెక్స్ట్ మంత్ కన్సీవ్ అయిపోయింది అన్నమాట. సో ఆ నెక్స్ట్ మంత్ కన్సీవ్ అయిపోయినప్పటికీ కూడా తను నాకు ఇది ఇరెగ్యులర్ పీరియడే అని అనుకుంది, కానీ నేను కన్సీవ్ అయ్యాను, సో నాకు కడుపులో బేబీ ఉందని తను అనుకోలేదు. సో ఇరెగ్యులర్ పీరియడే కదా అని ఊరుకుంది. సో ఆ సిమ్టమ్స్ అనేవి ఒక్కొక్కటి బయటపడుతూ ఉంటే సో కన్ నాకు కన్సీవ్ అవ్వడం వల్ల ఈ సిమ్టమ్స్ అని అనుకోలేదు, సో నాకు ఇరెగ్యులర్ పీరియడ్స్ వల్ల నేను నీరసం ఉండడం వల్ల నాకు ఇవన్నీ వస్తున్నాయి అనుకుంది. సో అలా ఫోర్త్ మంత్ దాకా గడిపింది అన్నమాట. ఫోర్త్ మంత్ తర్వాత వాళ్ళ హస్బెండ్, అరే ఫోర్త్ మంత్ వరకు పీరియడ్ రాకపోవడంతో ఒకసారి వెళ్ళి చూపించుకుందాం, ఎందుకైనా మంచిది, ఏ ఇష్యూ ఉన్నా కూడా తెలుస్తుంది కదా అని వెళ్ళి టెస్ట్ చేసి తీసుకుంటే తనకి pregnancy and fourth month baby కడుపులో మంచిగా ఫామ్ అవుతుంది అన్నమాట. సో డాక్టర్ బాగా నవ్వేసి, అంటే ఫ్యామిలీ డాక్టర్ బాగా నవ్వేసి ఫోర్త్ మంత్ దాకా తర్వాత వచ్చేసావా, సో నువ్వు కన్సీవ్ అయ్యావని సో తను బ్లెస్ చేసేసి మంచిగా అప్పటి నుంచి రెగ్యులర్గా చెకప్కి వెళ్ళడం, ఆ డాక్టర్ చెప్పినవి అన్ని సజెషన్స్ తీసుకుంటూ ఉండింది. ఇప్పుడు తనకి పాప పుట్టింది, పాప అండ్ మదర్ ఇద్దరు కూడా హెల్తీగా ఉన్నారన్నమాట. సో నేను చెప్పినట్టు మీరు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడం, ఈ మెంటల్ టెన్షన్స్కి దూరంగా ఉండడం, సో ఇవన్నీ కొంచెం తగ్గించేసేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి శుభవార్త త్వరలోనే వింటారన్నమాట. సో నే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.